అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు అస్సలు తీరని తీరని కలలు కానివచ్చు, కోరికలు కానీ ఎన్నో ఉంటాయి కదా. ప్రతి ఒక్కరికి ఏదో ఒక కోరిక తీరకుండా అలానే ఉంటుంది. అలాంటి మీ కలలన్నీ నిజం చేయడానికి, మీ కోరికలు తీర్చుకోవడానికి ఒక శక్తివంతమైన వర్డ్ అనమాట ఇది. అసలు మ్యాజికల్ వర్డ్ అని చెప్పుకోవచ్చు. రెండే రెండు నిమిషాలు ఈ రెండు అక్షరాల పదాన్ని చెప్పుకొని చూడండి, మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మీరు ఎలాంటి నియమాలు, పూజలు, మంత్రాలు ఏం చెప్పుకోని అవసరం లేదు. ఈ చిన్న స్విచ్ బోర్డ్ని చెప్పుకొని చూడండి, మీకు తప్పకుండా చాలా అంటే చాలా త్వరగా ఫలితం అయితే దొరుకుతుందన్నమాట. ఇది మ్యాజికల్ మిరాకిల్ వర్డ్ అని చెప్పుకోవచ్చు. ఎంతోమంది జీవితాల్లో ఎన్నో మిరాకిల్స్ జరిపించిన వర్డ్ అనమాట ఇది. మరి ఈ వర్డ్ని మనం ఎప్పుడు చెప్పుకుంటే ఒక రాత్రి సమయంలో ఫ్రెండ్స్, మీరు ఇక అంతా పని అయిపోయింది, ఇక ఏం లేదు, ఎవరితో కూడా ఇక ఏ ఫోన్లో ఏం మాట్లాడాల్సిన పని లేదు, ఇంకా పడుకోవడమే అని చెప్పి అనుకున్నప్పుడు ఒక రెండు నిమిషాలు మీకోసంగా మీ కోరికలు తీర్చుకోవడం కోసం ఒక రెండు నిమిషాలు కేటాయించుకుని ఈ చిన్న వర్డ్ని చెప్పుకున్నట్లయితే మీ కోరిక ఏదైనా కూడా రెండు రోజుల్లో తీరిపోతుందన్నమాట. మనం మన కోరికలు తీరడానికి ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము, లేదా ఇంకా ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము, గంటల కొద్ది, రోజుల కొద్ది, సంవత్సరాల కొద్ది చేస్తూనే ఉంటాము. అలా కాకుండా త్వరగా తీరిపోయే మీ కోరికల కోసం రెండు నిమిషాలు కేటాయించి చూడండి. ఏదైనా కానీ మీరు పెళ్లి జరగాలి అనుకున్న మీరు కోరుకున్న వ్యక్తితో పెళ్లి జరగడము, లేదంటే మీరు కోరుకున్న బిజినెస్లో మంచిగా లాభాలు రావడము, మీరు సంతానం కోసం ఎదురు చూసే పనితో మీకు మంచిగా సంతానం కలగడము, ఇలా మీరు కోరింది ఏదైనా కూడా ఇట్లాగే జరుగుతుందన్నమాట. ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న గవర్నమెంట్ జాబ్ కానివచ్చు, లేదంటే ఏదైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళాలి అనుకున్నా వాటిల్లో మీకు మంచిగా వచ్చి మీ శాలరీ మంచిగా రావాలి, మీకు మంచిగా ఉద్యోగం రావాలి అనుకున్నప్పుడు కూడా ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకొని మీరు వెళ్ళినట్లయితే చాలా మంచిగా జరుగుతుందన్నమాట. మీరు ప్రతిరోజు కూడా ఈ రెండు నిమిషాలు కేటాయించి ఈ రెండు అక్షరాలు స్విచ్ బోర్డ్ని చెప్పుకున్నట్లయితే ఏదైనా కూడా మీ వశం అవుతుందండి. నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఒకసారి చెప్పుకుంటేనే కదండి ఏదైనా కూడా తెలుస్తుంది. చూస్తే ఎవరికి ఏది తెలియదు, ఏది అర్థం కూడా కాదన్నమాట. ఒకసారి నమ్మి నమ్మకంతో చేస్తేనే ఏదైనా కూడా మీకు దగ్గరకు వస్తుంది, మీరు కోరింది జరుగుతుందన్నమాట. కాబట్టి నమ్మి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, ఏదైనా కూడా మీ వశం అవుతుంది. మరి మన కోరికలు తీర్చుకోవడానికి మనం చెప్పుకోవాల్సిన ఆ రెండు అక్షరాల మ్యాజికల్ వర్డ్ ఏంటి అని అంటే డ్రీమ్, డ్రీమ్, డ్రీమ్. ఈ డ్రీమ్ అని రెండు అక్షరాల స్విచ్ బోర్డ్ని మీరు రెండు నిమిషాలు చెప్పుకోండి ఫ్రెండ్స్, మీకు ఏదైనా కూడా మీ వశం అవుతుందన్నమాట. ఇక ఎవరితో మాట్లాడే పని లేదు, ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే చెప్పుకోండి. ఏదో డిస్టర్బెన్స్ మధ్యలో ఒక్కొక్కరు ఏదైనా పిలుస్తూ, లేదంటే భోజనం టైం అయింది భోజనం పెట్టాలని, ఇట్లా ఏమీ లేకుండా మీరు ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకోండి అన్నమాట. ఇక ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు అనుకున్నప్పుడు మీరు మంచం మీద కానివచ్చు, లేదంటే కిందైనా కానీ కూర్చొని రెండు నిమిషాలు కేటాయించి చెప్పుకోండి. దీనికి ఎలాంటి నియమాలు కూడా అవసరం లేదండి. పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు, నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే స్విచ్ బోర్డ్స్కి ఎలాంటి నియమాలు అస్సలు పాటించాల్సిన అవసరం లేదు.
ఎప్పుడైనా కూడా ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. మన కోరికలు తీర్చుకోవడానికి ఈ స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఎంతో బాగా యూజ్ అవుతాయండి. అందరికీ పూజలు మంత్రాలు చెప్పుకోవడం యూజ్ అంటే అసలు వీలు కాదు కదండి. ఎందుకంటే కొంతమంది ఆఫీస్లో ఉండొచ్చు, కొంతమందికి వర్క్ ఎక్కువగా ఉండొచ్చు, కొంతమంది ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తూ ఉండొచ్చు. ఇట్లా ఎన్నెన్నో టెన్షన్స్ ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటాయన్నమాట. అలా మీరు పూజ చేయలేనప్పుడు, మంత్రాలు చెప్పుకోలేనప్పుడు ఈ స్విచ్ బోర్డు ఎలాంటి నియమాలు పాటించకుండా ఒక రెండు నిమిషాలు కేటాయించి అందరికీ గుర్తుండిపోయే స్విచ్ బోర్డే కదండి. ఎన్నో లైన్లు పెద్ద పెద్దవేం కాదు, చిన్నవి రెండు అక్షరాలేనమాట. ట్రీమ్ అనే ఈ చిన్న స్విచ్ బోర్డు మీరు చెప్పుకున్నట్లయితే మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే చాలా త్వరగా వస్తుందన్నమాట. ఇది ట్రీమ్ అనే అక్షరం అనేది చిన్నదే కావచ్చు, కానీ దాని ఫలితం అనేది చాలా పెద్దదిగా ఉంటుంది, మీరు కోరుకున్నంతగా ఉంటుందన్నమాట. కాబట్టి నమ్మకంతో చేసినట్లయితే మనకి ప్రతిదీ కూడా మన వశం అవుతుంది. అలా అయ్యేలా చేయాలి అంటే కేవలం మన నమ్మకం మాత్రమే అన్నమాట. నమ్మకంతో ఉన్నట్లయితే ఏదైనా కూడా మనం సాధించగలమండి. ఏదైనా కూడా చేయగలము అని అంటే పెద్ద బండరాయిని మనం ఎత్తగలము అనుకుంటే ఖచ్చితంగా ఎత్తి తీరగలం అన్నమాట. ఫస్ట్ మన మనసుని మనం నమ్మగలగాలి. మనసుని ధైర్యంగా ఉంచుకొని ప్రతిదీ కూడా నమ్మకంతో చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.